Hello అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే సఖీలో ఉన్నాను. ఇంకెప్పుడు కొంచెం పట్టు చీరలు, handloom చీరలు ఇవే కదా. ఈసారి ఏంటంటే మంచి మంచి పార్టీ వేర్ వర్క్ చీరలు అయితే చూపించబోతున్నాను. అందులోనూ ready to wear blouse కాన్సెప్ట్తో చాలా చక్కగా వచ్చేసాయి చీరలు అయితే. సో ఫుల్ పార్టీ వేర్ చీరలు అనమాట, రెడీగా ఉన్నాయి. ఒకసారి ప్రైస్ కనుక్కుందాం, అట్లాగే మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం. సురేష్ గారు హాయ్ అండి.
హాయ్ మ్యామ్.
మంచి చీరలు, ఎందుకంటే ఆ చీరల్ని చూస్తుంటేనే మంచి షైనింగ్తో నైట్ టైం పార్టీస్కి బాగుండే విధంగా. సో పెళ్ళిళ్ళు అంటే ఇంకా అన్ని ట్రెడిషనలే కాదు కదా, అలా ఉన్నాయి.
యాక్చువల్గా మీరు హ్యాండ్లూమ్స్ అన్నారు. సఖీలో ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ, సింథటిక్ శారీ దగ్గర నుంచి డిజైనర్ శారీ వరకు, పెళ్లి చీర దగ్గర నుంచి పెట్టుబడి చీర వరకు ఏ రేంజ్లో చూసినా కూడా క్వాలిటీ ఫుల్గా ఉంటుందండి.
అన్నీ ఉంటాయి.
ఏదో వీడియోలో చూపించేసి రెండు మూడు ఇవ్వడం కాకుండా మీరు రెండు మూడు వందల చీరలు బుక్ చేసుకున్నా కూడా ఇస్తాం.
అదే
ఎందుకంటే సఖీ జైత్రయాత్రలో భాగంగా మన స్టోర్స్ ఓపెన్ అవుతూనే ఉన్నాయి. అతి త్వరలో ఏసునగర్ రాబోతుంది, నెక్స్ట్ ఇంకో షోరూమ్ కూడా రాబోతుందండి. ఏసునగర్ ఓపెన్ అయినాక రివీల్ చేద్దాము
<laughs> ఇంకొక షోరూమ్ కూడా అంట, సస్పెన్స్ అది.
అంతే.
సో ఇప్పుడు మనకి
ఇప్పటికి ఇవన్నీ కూడా వాళ్ళ డిజైనర్ శారీస్ మనకి స్టార్టింగ్ టూ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు టెన్ థౌజండ్ వరకు మేడం ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ స్టోర్లో కలెక్షన్ అండి. మీరు ప్యాటర్న్ సెంటర్లో చూసినా కూకట్పల్లిలో చూసినా స్టోర్లో ఉంటాయి. స్టాఫ్ సర్వీస్ ఇస్తారు, ఓపెన్ చేస్తారు, శారీ కట్ చూపిస్తారు.
చూపిస్తారు, చక్కగా చూసేసుకోవచ్చు.
ఇంకా
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి, నో ప్రాబ్లం.
అసలు ఆన్లైన్
ఆన్లైన్కి కూడా video call support ఇస్తారు.
US customer సపరేట్గా స్లాట్ బుకింగ్ చేసుకుంటే మీ మీ టైమింగ్లో మీరు మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చక్కగా స్లాట్ యూజ్ చేసుకోవచ్చు.
సో ఫస్ట్ అయితే నాకు ఈ ready to wear blouse కాన్సెప్ట్తో బాగా నచ్చాయి. ఇవి ఫస్ట్ చూపించేస్తారా?
మీకు ఇది నచ్చింది కాబట్టి ఫస్ట్ మేము వేయకుండా జిమ్మిచ్చి వేస్తామండి.
వేరే తెస్తారా? అసలు అది అడగాల్సింది కాదు.
అది
చూపించండి ఏమైనా అన్ని మాకే
చూపిద్దామండి, ఎందుకంటే నచ్చింది ఫస్ట్ చూపించేస్తే
థ్రిల్ అయిపోతుంది.
ఆగిపోతారు, అక్కడ ఆగిపోతారు అనమాట.
ఓకే, ఇది కూడా బాగుంది.
చూడండి జిమ్మిచ్చులో ఈ బోర్డర్స్ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది. బట్ ఇది చూసామంటే హ్యాండ్ వర్క్ స్టైల్లో అప్లిక్ ప్యాచ్ చేశారనమాట.
అవును,
బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ బోర్డర్లో డెప్త్ లేకపోతే ఏమైందంటే ఇలా ఫోల్డ్ అయిపోతుందండి.
బాగుంది. అవును,
ఇది హ్యాండ్ మేడ్తో అప్లిక్ చేయడం వల్ల చక్కగా ఇలా ఉంటుంది అనమాట.
ఇట్లా
శ్రావణ మాసంలో శారీస్ కట్టేవాళ్ళైనా, లేదు కాలేజ్ కానీ స్కూల్ కానీ పిల్లలు ఎవరైతే ఫస్ట్ శారీ డ్రేప్ చేసుకున్న వాళ్ళకి కాక్టైల్స్కి అయితే ఇంక చూడక్కర్ల శారీ, అల్టిమేట్ శారీ అనమాట.
పార్టీస్ యా సూపర్ ఉంటాయి.
చాలా బాగుంటుంది.
అందులోనూ ఇది light pink, దీనికి చూసారా వన్ డబల్ నైన్ ఫైవ్.
One double nine five మన ప్రైస్. ఇందులో రెండు మూడు రేట్లు ఉంటాయండి, క్వాలిటీలు కూడా నాలుగైదు ఉంటాయి. రేట్లు రెండు మూడే ఉంటాయి, క్వాలిటీ నాలుగైదు ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి బిలో టూ థౌసండ్ వరకు నడుస్తుంది సఖీలో స్టాండర్డ్ ప్రైస్.
అంటే ఇది నాకైతే టూ ఫైవ్ చేంజ్ అనుకున్నా, అంటే ఇది క్వాలిటీ ఎలా ఉంది. సో టూ థౌజండ్లోనే వస్తుంది, నైన్టీన్ నైంటీ ఫైవ్. కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాం ఒకసారి.
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. ప్రెసెంట్ లేటెస్ట్ కలర్ కదా లైలాక్, అలానే లైట్ ఆనియన్ పింక్ అనమాట. రెండు కూడా దేనికి అదే. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ మీకు నచ్చిన వెరైటీ
అంటే రెడీ టు బ్లౌజ్ ఉంటే
సాఫ్ట్ టిష్యూకి రైట్ వేర్ అనమాట. జనరల్ గా సాఫ్ట్ టిష్యూలో ఇలా రైట్ వేర్ బ్లౌజ్ రాదు.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా అండి. అసలు ఈ వర్క్ కూడా బాగుంది, నీట్ ఫినిషింగ్ తో ఉంది. ఏదో పిచ్చి పిచ్చిగా ఇట్లా తగులుతున్నట్టు అట్లా లేకుండా.
బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మేడం థర్టీ సిక్స్ వరకు ఉంది, మార్జిన్ ఉంది మీకు టూ టూ ఇంచెస్ మార్జిన్.
అంటే ఇది నాకు తెలిసి ఫార్టీ టూ వస్తుంది అనుకుంటా, మార్జిన్ ఉంది అది
అవునండి, మార్జిన్ ఉండడం వల్ల ఫార్టీ ఫార్టీ టూ వరకు వస్తుంది అనమాట.
వస్తుంది.
ఆల్ ఓవర్ వర్క్ అవడం వల్ల మీరు నెక్ ప్యాటర్న్స్ చేంజ్ చేయించుకోవాలని కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ప్లస్ చాలా వాటికి యూజ్ అవుతుంది, ఈ ఒక్క చీరకి కాదు, మల్టీపర్పస్ యూజ్ అవుతుంది.
అవునండి, అవును, మల్టీపర్పస్. సింగిల్ కలర్ రావడం సఖీలో చూస్తున్నాం మేడం, డిస్కౌంట్స్ కాకుండా ప్రైస్ ఎప్పుడు కూడా తక్కువ ఉంటుంది అనమాట.
ప్రైస్ చెప్తే కొంచెం తక్కువే ఉంటుందా?
Two thousand three ninety ఫైవ్లో
Two thousand three ninety five. So ఎంత బడ్జెట్ రేంజ్ చూడండి, త్రీ థౌజండ్ అన్నా ఉంటుందేమో అనుకున్నాను నేను.
చెప్పండి ఇప్పుడు మీరు చెప్పండి.
Two thousand three ninety five.
మీ ఎక్స్పెక్టేషన్స్కి ఎప్పుడు కూడా తక్కువలోనే ఉంటామండి.
దీనికి ఇది బ్లౌజ్ అండి, క్లాత్ బాగుంది, సాఫ్ట్ ఉంది చూడండి.
కలెక్షన్ రీచ్ అవుతాం, ప్రైజెస్ తక్కువలో ఉంటాయి.
ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఆ ఫీలింగ్ తెలిసిపోతుందండి, చాలా బాగుంది.
సాఫ్ట్ టిష్యూ
దీనికి ఇది. అండ్ ఇందాక నేను అన్ని సేమ్ ప్రైస్ అండి, two thousand three ninety five.
అవును madam, Fix అయిపోయినట్టున్నారు ఏదో శారీ.
కానీ ఇది చూపిద్దాం, మళ్ళీ ఈ చీర చూపించలే వీడియోలో అంటారు, అటు పెట్టినా కదా.
ఈ మధ్య మీరు తమ్నైల్లో పెట్టిన శారీస్ స్టోర్లో ఉండట్లేదు.
మీరు చూపించట్లే, మీరు చూపించట్లే.
మీరే మేడం తమ్నైల్స్ ఏంటంటే ఒకటి పెడుతున్నారు, వీడియోలో ఒకటి పెడుతున్నారు.
కాదు కాదు, ఏమవుతుందంటే నేను ఇప్పుడు ఎన్ని రోజులు చెప్పి పక్కన పెడతా కదా, వాళ్ళు పక్కన పెట్టేస్తున్నారు, అది వీడియోకి రావట్లే.
నెక్స్ట్ చూసామంటే సాటిన్ సిల్క్లో కట్ వర్క్ వచ్చి two thousand one ninety five.
Okay,
Feel చాలా బాగుంటుందండి,
two thousand one ninety five.
అసలు హైలైట్ మెటీరియల్ అనమాట.
Satin,
Satin satin crepe, polka dots, polka dots with scallop cut work border.
satin crepe. ఈ border చూడండి,
Stones కూడా చూసామంటే జర్కన్ స్టోన్స్, షైనీ స్టోన్స్ అని చెప్పొచ్చు అనమాట.
బ్లౌజ్ ఇదండి చిన్నగా ఇది
అవునండి, డాట్స్, స్మాల్ డాట్స్. శారీ ఇలా చూసిన దానికంటే కడితే హైలైట్ ఉంటుందండి,
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, బాగుంటుందండి క్లాత్.
చాలా బాగుంటుంది అన్నమాట శారీ.
అండ్ ఈ స్టోన్ బార్డర్ ఏదైతే ఉందో కట్ వర్క్ లో అది బాగుంది, ఇట్లా మంచి స్టైలిష్ లుక్ తో ఉంటుంది. ఇందులో కలర్స్
ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట.
ఇట్లా ఎన్ని కలర్స్ వచ్చాయి.
కలర్స్ షార్ట్ చూసామంటే ఏదో ఆడియోలో ఒకటి వీడియోలో ఒకటి ఇలా కాకుండా అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో టూ థౌజండ్ చేంజ్లోనే.
ఓకే, ఇవి అంతేనా? ఇవి
ఇది కొంచెం ప్రైస్ మారింది మేడం.
ఇది డార్క్ కలర్ లో వచ్చిందండి మనకి, స్టోన్ తో లేస్ బార్డర్ ఇచ్చారు. లేస్ అంటే ఆ శారీకే వచ్చేస్తుంది కదా వర్క్. ఇది ఒకటే ఉందండి, ఎటువైపు ఉన్నాయి?
కలర్స్ ఉన్నాయండి. అవును, ఇది చూసామంటే టూ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో
Two thousand two forty five.
మనకి వ్రింకుల్ షిఫాన్కి షైనీ వస్తుందండి. మనం షిమ్మర్ షిఫాన్ లా వస్తుంది అనమాట.
షైన్ ఉంది మొత్తం క్లాత్ లో, షిమ్మర్ కరెక్ట్ గా. అవును, బార్డర్ ఇది.
బోర్డర్ కూడా చూసామంటే చక్కగా సీక్వెన్స్ వచ్చి two thousand two forty five stones కూడా చూసామంటే చాలా నీట్గా ఉంటాయండి.
కలర్స్
మంచి కలర్స్ అండి. కలర్స్ కూడా
ఆల్రెడీ మనం కనకాంబరం చూసాం కదా, ఈ కలర్ బాగుంది.
లైట్ సీ గ్రీన్ అనమాట.
ఇది మెయిన్ క్లాత్ సాఫ్ట్ గా ఉంటే బాగా అనిపిస్తుంది, అంటే ఎవరికి ఎలా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది.
ఇది ఏంటంటే ప్రైస్ సేమ్ అండి, వర్క్లు డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
ఓకే,
సేమ్ ప్రైస్లో different works. Two thousand two forty ఫైవ్లోనే shimmer material same,
shimmer ఇది ఇంకాస్త గ్రాండ్ గా ఉంది, డిజైన్ పరంగా హెవీగా వచ్చింది.
హెవీగా వస్తుంది అనమాట. బట్ ప్రైస్ చూస్తే సేమ్ అనమాట టూ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో. కలర్ కూడా చూడండి, మంచి ఆనియన్ పింక్.
అంటే సింపుల్ వర్క్ తో ఉన్నాయి, కొంచెం గ్రాండ్ గా వర్క్ లో కావాలన్నా ఉన్నాయండి. చూడండి బార్డర్ ఇది గోల్డెన్ స్టోన్స్ కుందన్ అనమాట, ఇది మొత్తం కుందన్ స్టోన్.
కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మంచి పేస్టల్ కలర్ చార్ట్ రావడం వల్ల హైలైట్గా వచ్చినాయి అనమాట. నీట్గా ఉంటాయి.
ఇది చూడండి అసలు బార్డర్ లో పికాక్స్ అవుట్ లైన్ స్టోన్స్ ఇచ్చారు అందులో వర్క్ తో పాటుగా.
జంట పక్షులు
ఆ జంట పక్షులు, అవును, <laughs> two two peacocks ఉన్నాయి.
two thousand two forty ఫైవ్లో
Two thousand two forty five అంటండి. సింపుల్ గా నీట్ గా ఉంది, ఎక్కడ ఏం గుచ్చుకోకుండా వర్క్ బాగుంది. లైట్ కనకాంబరం కలర్. అలాగే ఇంకొక డిజైన్ చూడండి, ఇందులో వర్క్ ఏంటంటే కొంచెం క్రాస్ లైన్స్ మాదిరిగా ఇచ్చారు ఇట్లా.
సేమ్ ప్రైస్. ఇది చూసామంటే one nine four five madam, four five.
One nine four five, nineteen forty five ఈ చీర చూడండి.
అసలు బోర్డర్ చూడండి, స్కాలప్ ఎంత నీట్గా వస్తుందంటే హైలైట్ ఉంటుంది.
ఒక్కటే ఉందండి ఇప్పుడు ఇది ప్రజెంట్.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
వీడియోలో ఏంటంటే కొన్ని కస్టమర్ చూస్తున్నారు, అందువల్ల ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాం.
ఇట్లా
కలర్స్ ఉన్నాయి.
బాగుంది చీర. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మాత్రమే. బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారు. ఇది
నెక్స్ట్ ఇలా చూసామంటే సీక్వెన్స్ వచ్చి చక్క మనకి బీట్స్ వర్క్ అలా.
బీడ్స్ వర్క్ ఫ్యాన్సీ స్టైల్లో వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ప్లెయిన్ తీసేసుకొని బార్డర్ ఇచ్చారు. ఇది blouse cloth raw silk.
price ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు చెప్పండి?
Two change
guest చేయండి మేడం, మీకైనా మీ వ్యూవర్స్కైనా ప్రైస్ ఎంత ఉండొచ్చు?
నాకు టూ థౌజండ్ చేంజ్ అనిపిస్తుంది,
ఇంకో ఛాన్స్
ఎక్కువ తక్కువ నేను అనుకున్న దానికి.
అది చెప్పండి.
మీరు సఖీలో వీడియో చేస్తున్నారు, తక్కువే ఉంటుంది.
ఫిఫ్టీన్ ప్లస్ చెప్పండి, suspense.
Double one nine five.
Double one nine five, eleven ninety five అంతే.
ఎస్.
ఓ చాలా బాగుంది నిజంగా లెవెన్ నైంటీ ఫైవ్కి.
ఫిఫ్టీలు సిక్స్టీలు సెవెంటీలు ఆఫర్లు అని చెప్పని ఓన్లీ ఇన్స్టా యూట్యూబ్లోనే కాదండి, స్టోర్లో ఉండాలి. ప్రైస్ చూస్తే ఇది నిజంగా జెన్యున్ ప్రైస్ అని కస్టమర్స్కి రావాలన్నమాట.
సరే, ఇంత మంచి క్వాలిటీ, ఇంత వర్క్ ఇచ్చి లెవెన్ నైంటీ ఫైవ్ అంటే చాలా. మీరు ఎప్పుడూ ఎక్కువ చెప్పుకోరు, ఇంత తక్కువ ఉంటాయి అంటే ఇంత క్వాలిటీ ఉంటుంది, ఇంత తక్కువ ఉంటాయి అని చెప్పుకోరు మీరు.
మనం చేసే వ్యాపారం మనకు తెలియాలండి. ఇది ఎంత ఉండొచ్చు అంటారు?
అమ్మో టెస్ట్ ఈరోజు బాగుంది. ఇది కూడా నాకు అదే టూ థౌజండ్.
ఇవి శాంపిల్స్ మాత్రమే. ఏ స్టోర్లో ఇంతకు మించిన కలెక్షన్స్ ఇంతకన్నా తక్కువ ధరలో.
ఆహా, సో అందరూ ఇంకా వెయిట్ చేస్తారనమాట.
అది
Fifteen plus
one two four five.
one two four five, twelve forty five only. అంటే జనరల్గా కొంచెం వర్క్లు ఇట్లా వచ్చేసరికి
Four years నుంచి coloursoflife లో ఎవ్రీడే ఒక చక్కగా వీడియోలు చేస్తూ, అంటే ఐటమ్ అన్ని చూపిస్తూ ఉంటారు. ప్రతి వెళ్ళిన దగ్గర వల్ల కూడా మీకేం కావాలో అది మాత్రమే సబ్జెక్ట్ వరకు తీసుకొని వీడియోలు చేస్తూ ఉంటారు.
అంతే కదండి,
ఎవ్రీ వీడియో కూడా ఒక క్రియేటివిటీ వస్తూనే ఉంటుంది. మీరు కూడా మా ప్రైస్ కనుక్కోలేదంటే మేము జెన్యున్గా ఇస్తున్నట్టేనండి.
డెఫినెట్గా అండి. సో మేము అంటే జెన్యున్గా ఏంటి అనేది మా వాళ్ళకి రీచ్ చేస్తున్నాం కాబట్టి ఇంత కంటిన్యూటీగా ఇన్నాళ్ళు ఉండగలుగుతున్నాం.
అది అంటే మన ప్రొఫెషన్ ఏదో దాని వరకే.
అది మధ్యలో మీ సోదో నా సోదో అవసరం లేదు.
అది
ఇది చూడండి ఎట్లా, జస్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అంతే.
వన్ టూ ఫోర్ ఫైవ్లో అంతే.
బాగుందండి, ఎందుకంటే మంచి షిమ్మర్ షైనింగ్ ఉంది, ఫాలింగ్. నిజంగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అట్లా పార్టీస్కి వేసుకెళ్ళడానికి అయితే సూపర్ ఉంటాయి ఫ్యాన్సీగా.
టూ సిక్స్ నైన్ ఫైవ్లో
ఇదే ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ ఏ చీర?
అవునండి ఈ చీర two six nine five.
అదే మీరు మర్చిపోయి మళ్ళీ twelve forty Five చెప్పారు, బాగుంది అందుకనే.
అంటే మేము జిమ్ Colours ఉన్నాయి అందులో కూడా.
ఈ ఒక్క చీర మాత్రమే టూ సిక్స్ నైన్ five. Okay okay.
మేము జిమ్మిచ్చు కట్టం, మరి మేము చిన్నవాళ్ళం, మనం మాకు పెద్దవాళ్ళం అనుకున్న వాళ్ళకి కావాలనుకుంటే శ్రావణ మాసం కదా కొంచెం జరీ బోర్డర్ వచ్చి కావాలి అనుకున్న వాళ్ళకి the best option అనమాట.
అంటే కొంచెం డీసెంట్ లుక్ ఉండాలి మరి.
ప్యూర్ జార్జెట్ లో చక్కగా మంచి బోర్డర్ లో బెస్ట్ ప్రైస్ అండి.
చికెన్
చికెన్ కర్రీ వర్క్ లో మనం సేల్ చేస్తున్నాము, రిపీట్ అండ్ రిపీట్ అనమాట.
చూడండి ఇలా
ఎందుకంటే మెటీరియల్ బాగుంటుంది, కలర్స్ ప్యాస్టల్ కలర్స్ రావడం వల్ల హైలైట్ వస్తుంది అనమాట. Two nine four five
two nine four five blouse.
sorry madam two thousand nine ninety five three thousand two thousand nine nine ఫైవ్లో all over India free shipping.
Okay, ఇది
Blouse చూసామంటే ఇలా ప్లెయిన్ వచ్చి కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట.
two thousand nine ninety five.
అవునండి,
Okay,
కలర్స్ కూడా సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. వీడియో రిలీజ్ అయినాక ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు అయితే మనం ఇవ్వగలుగుతాం క్వాలిటీ, క్వాంటిటీ.
క్వాంటిటీ అదే.
క్వాలిటీ ఎప్పుడు ఒకటే మెయింటైన్ చేస్తాం. తర్వాత మీరు బుక్ చేసుకున్నారంటే ఫ్రీ ఆర్డర్ తీసుకుంటాం, ఇస్తాం, బట్ కొంచెం టైం పడుతుంది.
మళ్ళీ రీస్టాక్ చేస్తారు. ఓకే,
ఇది మనకి ఇప్పుడు కంటిన్యూ ప్రాసెస్ అనమాట. రిపీట్ రిపీట్ ఆర్డరు అంటే ఎవరికైనా ఏం కావాలి మేడం, ఫాలింగ్ ఉండాలి, శారీ కట్టుకుంటే కంఫర్ట్ ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి.
బాగా రన్నింగ్ శారీస్, కంఫర్ట్ ఉండాలి, బడ్జెట్లో కూడా రావాలి,
సింగిల్ లేయర్ వేసినా కూడా మనకి మరీ ట్రాన్స్పరెంట్ లా ఉండకుండా చక్కగా జరీ బార్డర్ వచ్చి అంటే ట్రెడిషనల్ కమ్ డిజైనర్ అని చెప్పొచ్చు అనమాట.
ట్రాన్స్పరెంట్ లేకుండా చూడండి.
ఇలా చాలా అరుదుగా వస్తుంటాయి.
ఈ మధ్య మీరు కరెక్ట్ చెప్పారు, ఎందుకంటే కామెంట్లో ఒక ఒకసారి సింగిల్ లేయర్ చూపించండి అని చెప్పాడు కదా.
అవును మేడం,
ఇలా చూడండి, ఏం ట్రాన్స్పరెంట్ అయితే లేదు, మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. సో కొన్నిసార్లు గుర్తుంటుంది, కొన్నిసార్లు సింగిల్ లేయర్ చూపించాలని. ఇలా two thousand nine nine five అండి, చికెన్ కర్రీ వర్క్తో మంచి పేస్టల్ కలర్స్ బాగా ఇచ్చారు. క్రీమ్ కలర్ ఇది.
ఇచ్చు
అసలు ఈ చీరలే కొన్ని చోట్ల ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ అలా ఉన్నాయి.
మార్కెట్ గురించి మనకు అనవసరం అండి, మన ప్రైస్ మన క్వాలిటీ చెప్పడం బెస్ట్.
అంతే కదా, అంతే. ఇది కూడా బాగుందండి, లావెండర్ కలర్.
కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తే మనం ముందుకు కూడా వెళ్ళాం అనమాట.
మన వర్క్ ఏదో మనం చేయడం బెటర్. ఇంకా మంచి మంచి డిజైనర్ శారీస్
ఈ వీడియోలో అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అన్నీ కూడా మేడంకి ఏది నచ్చిందో అవి సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు అనమాట.
రెడీ టు వేర్ బ్లౌజెస్ వస్తే అసలు ఆ బ్లౌజ్ చూడాలి చూడాలనిపిస్తుంటుంది.
మళ్ళీ దీనికి బెల్ట్ కూడా వచ్చింది. Four thousand five forty ఫైవ్లో five forty five.
belt ఇచ్చారు. Four thousand five forty five. చీర చూడండి, ఒకసారి చీర చూపించండి అండి.
బ్లౌజ్ చూడరా,
ఇది ఇట్లా బార్డర్ బ్లౌజ్ ఇందులో. ఓకే, ఓ చాలా బాగుంది అసలు.
బ్లౌజ్ చూడండి.
ఏమంటాం, ఇంకా స్టోన్స్ ఇచ్చారు, బ్యాక్ పాట్ నెక్ ఇచ్చారు, డోరీస్ ఇచ్చారు చూడండి. డోరీస్ కి కూడా ఇట్లాగా ఈ వర్కే చేశారు గోటాపట్టితో, అవుట్లైన్ ఆర్టిఫిషియల్ మిర్రర్స్, స్టోన్స్. ఇది బెల్ట్ చూడండి ఎట్లా సూపర్ ఉందండి. అసలు మనము వర్క్ వేయించి కుట్టించుకున్నట్టే ఉంది బ్లౌజ్ అంతా, అంత బాగుంది వర్క్.
అవునండి,
డిజైన్స్ వేరా మారుతుంటాయా?
డిజైన్స్ మారుతూ ఉంటుంది, ప్రైజెస్ కూడా మారుతూ ఉంటుంది.
ప్రైస్ కూడా మారుతుంది అయితే.
ఇది five thousand one ninety five.
Five thousand one ninety five. V neck ఎంత గ్రాండ్గా ఉందో చూసారా?
ఇందులో ఇది గ్రామ్స్ బట్టి ఉంటుందండి. త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉంటాయి మార్కెట్లో. బట్ మన ప్రైస్ మన క్వాలిటీ ఏంటంటే five thousand one ninety ఫైవ్లో హెవీగా రా సిల్క్, రా సిల్క్ మీద క్రేప్ సిల్క్ మీద ఇలా వీనెక్తో హెవీ వర్క్ అనమాట.
ఇది కానీ హెవీ వర్క్ వేయటానికే ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ తీసుకుంటున్నారు.
కడ్దానా అండి, రియల్ కడ్దానా one ninety five.
ఇది ఎంత అన్నారు ఇప్పుడు? Five thousand one ninety five.
ఇది సేమ్ దాంట్లోనే బ్లౌజ్ వర్క్ ఇంతకుముందు వచ్చింది దానిలా ఉంది. బాగుందండి అసలు బ్లౌజ్. బ్లౌజ్ కోసం తీసేసుకోవాలి.
అది
చూసారా, ఫ్రంట్ బ్యాక్ వీ నెక్ చాలానే ఉన్నాయి ఇలాంటివి. ఒక్కొక్కటి చూద్దాం.
ప్రైస్ తక్కువలో మళ్ళీ ఉన్నాయి. మీరు ప్రైస్లోకి వెళ్ళిపోయారు, మీకు అవి నచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ నచ్చినాయి అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ చూసే వెరైటీ మేడం బ్రాసోలో బడ్జెట్ ఫ్రెండ్లీలో.
బ్రాసో ఇవేవో కొత్తగా ఉన్నాయి కలర్స్, కొంచెం షేడెడ్ కలర్స్, మల్టీ కలర్స్ అండి.
సో కలర్స్ చూడండి, అంటే ఈ రైనీ సీజన్లో మనకి రెయిన్బో ఎక్కువ వస్తుంటుంది. స్కైలో వస్తే ఎలా అండి, శారీస్లో కూడా ఉండాలి కదా,
శారీస్లో కూడా రెయిన్బో రావాలి, కనపడాలి.
అంతేగా.
చూడండి అసలు మల్టీ కలరే.
బోర్డర్ చూసామంటే చక్కగా ఫ్లోరల్లో బ్రాసో స్టైల్ వచ్చి వేవ్స్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఇది బ్రాసో. ఇది పైన వైపున ఇట్లా చిన్న బార్డర్ అండి. దీనికి కూడా స్టోన్స్ ఇచ్చారు.
నీట్గా
లైట్ వెయిట్ ఉంది ఇది కూడా బాగా.
డిజైనర్ పీసెస్ సింగిల్స్ అనమాట ఇవన్నీ కూడా.
పళ్ళు రన్నింగ్, బ్లౌజ్ ఇది
సింగిల్ పీస్ ఇది three thousand two ninety five two ninety five.
three thousand two ninety five. ఇంకొక కలర్ ఉందండి, తీసి పెట్టారు. ఇది ఇంకో కలర్ సేమ్. ఇవి కూడా బాగున్నాయి.
కోరాకి మనకి బోర్డర్ టస్సర్ వస్తుంది అనమాట.
కోరా కాన్సెప్ట్ బాగుంది. అంటే కోరా ఫ్యాబ్రిక్ మంచిగా టస్సర్ బార్డర్ స్టైలిష్గా ఉంటుంది.
టస్సర్ బోర్డర్, టస్సర్ కూడా
అది మళ్ళీ డీసెంట్ లుక్ ఉంటుంది.
ఇందులో స్పెషల్ ఏంటంటే మేడం, బోర్డర్ అంతా కూడా చూసామంటే ఫ్లోరల్ స్టైల్లో వస్తుంది. బాడీ వచ్చేసరికి సింపుల్ గా థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ అనమాట.
లైట్ వెయిట్ ఉంది బార్డర్ అంతా.
హైలైట్
బ్లౌజ్ కూడా చూడండి, బార్డర్ లో ఏదైతే తీసుకున్నారో అదే ఫ్లవర్ డిజైన్ తో ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు.
three thousand one forty five లో.
Three thousand one forty five.
దీంట్లో కూడా మనకి చాయిస్ ఉంది, కలర్ చాయిస్ ఉంది.
Light green, onion pink, అలాగే లైట్ ఎల్లో. ఓ ఇంకో కలర్ ఉందా?
Sakhi madam quality quantity
colours చాలానే వచ్చాయి, మంచిగా ఉన్నాయి చూడండి.
six colour chart అనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్, ఏది కూడా ఒకదానికి మించి ఒకటి ఉందన్నమాట.
హైలైట్ అసలు ఈ చీరల హైలైట్, ఆ డిజైన్ చేశారు అట్లా కోరాకి.
అది అప్లిక్ ఫ్యూజన్స్ అంటూ ఉంటారు కదా, ఫ్యూజన్ కూడా కట్ట మంచి టస్సర్ వేయడం వల్ల ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా సెట్ అయ్యే విధంగా.
అలా చిన్న వాళ్ళకే కాదు ఎవరికైనా సెట్ అయ్యే విధంగా వర్క్ కానీ ఆ క్లాత్ కానీ
నెక్స్ట్ చూసామంటే మేడం కోరాలోనే బెనారసీ బ్లౌజ్ వస్తూ బోర్డర్ అంతా కూడా స్కాలప్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
బాగున్నాయండి ఈ చీరలు కూడా.
మిర్రర్ కూడా చూడండి, మనకి సారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ మిర్రర్ వస్తుంది అనమాట.
ఇట్లా సెల్ఫ్ లోనే అంటే అదే థ్రెడ్ తో మనకి వర్క్ తీసుకున్నారు ఇట్లా.
ఈ సారీ స్పెషల్ ఏంటంటే జనరల్గా మిర్రర్ వర్క్ ఆఫ్ ఇస్తున్నారు. ఈ వెండర్కి ఏం చెప్పామంటే మేము, నువ్వు ఆఫ్ చేస్తే ఇన్స్ ఇప్పుడు మనకి సాటిన్ పెట్టికోట్ వేసినా కూడా ప్లెయిన్ కనిపిస్తుంది.
ఫుల్ అవునవును,
అలా వద్దు, లాస్ట్ వరకు కూడా క్లోజ్ మిర్రర్ చేయమని చెప్పాను అన్న.
చీర అంతా ఉంది మొత్తం.
చీర అంతా మిర్రర్ వస్తే ఏమైందంటే కట్టుకున్నా కూడా ఆక్వర్డ్గా ఉండదండి, నీట్గా ఉంటుంది అనమాట.
అవును,
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బెనారసి కోల్కా డాట్స్ వస్తుంది, ప్లస్ రన్నింగ్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎందులో
టూ బ్లౌజెస్ కాన్సెప్ట్ అనమాట.
ఎంత ప్రైస్ చెప్పలేదు మీరు?
తక్కువే madam, four thousand five ninety five.
Four thousand five ninety five. అసలు మళ్ళీ ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు కదా, అది ఇంకా బాగుంది.
అంటే శారీ సెల్ఫ్గా యూజ్ చేద్దాం అనుకున్న సెల్ఫ్, కొంచెం కాంట్రాస్ట్ వెళ్దాం అన్న వాళ్ళకి కలర్ మ్యాచింగ్ కూడా అలా కాంట్రాస్ట్గా.
చెయ్యొచ్చు, అవును, కాంట్రాస్ట్ కూడా. ఇదండి.
సేమ్ ప్రైస్ అయితే సేమ్, కలర్ చార్ట్ డిఫరెంట్గా వస్తుంది అనమాట.
మళ్ళీ ఆ చిన్న మిర్రర్ తీసుకున్నారు కదా, చిన్న చిన్న మిర్రర్స్ చాలా నీట్గా ఉన్నాయి. ప్లస్ లైట్ వెయిట్, చీరంతా ఉన్నా లైట్ వెయిటే ఉంది.
ప్లస్ క్లోజ్నెస్కి వచ్చాం
అవును, ఇట్లా చూడండి, ఇది బ్లౌజ్.
మీకు.
ఒక బ్లౌజ్ మల్టీ పర్పస్ చాలా వాటికి వచ్చేస్తుంది.
ఈ షేడ్ చూడండి, పర్పుల్కి మంచి బార్డర్ గ్రీన్ హైలైట్ మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంది షేడ్, బాగుంది మేడం ఇది.
కలర్ ఇది ఇక్కడ మళ్ళీ వర్క్ చేంజ్ చేస్తారు చూడండి.
అవునండి, ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది, ఒకటి ఒకటి చేంజ్ ఉంటుంది. ఇది చిన్న బార్డర్ వచ్చింది కదా, చిన్న బార్డర్ వచ్చినప్పుడు టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఇట్లా ఇచ్చారు. ఈ కట్ వర్క్ అనేది ఫ్లవర్స్ ఇట్లా ఇచ్చారు.
ఇది కూడా చూడండి, పైన దాకా వస్తుంది, లాస్ట్ వరకు వస్తుంది.
మిర్రర్ అంతా లాస్ట్ వరకు ఎడ్జ్ వరకు ఇదే సేమ్ మిర్రర్స్.
మనం ఏంటంటే రెడీ టు శారీస్ తీసుకోండి. వెండర్కి మనం ఇచ్చేటప్పుడు క్రియేషన్కి మాకు ఇలా కావాలి, ఇంత క్వాంటిటీలో కావాలి, ఇంత
అవును, ఇప్పుడు మీరు అన్నట్టు ఇది మొత్తం మిర్రర్స్ ఇచ్చారు. పళ్ళు వరకే ఇచ్చి మిగతాది ఆఫ్ వరకు ఇచ్చినా కూడా అప్పుడు ప్రైస్ తక్కువ తక్కువ అవుతుంది.
తక్కువ తక్కువ అయిపోతుంది. కానీ హాఫ్ అపిరెన్స్ ఉండదండి.
ఆ లుక్ బాగుండదు. ఇది ఈ క్లాత్ కి నిండుగా ఇవ్వడం వల్లే బాగుంది.
అవును, ఇప్పుడు టూ త్రీ టైమ్స్ ఇలా శారీగా వేర్ చేశారు, తర్వాత ఏదైనా లాంగ్ ఫ్రాక్ వెళ్ళినా కూడా సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది
ఇప్పుడు ఎవరు కూడా ఒకటి రెండు సార్లు మించి కట్టట్లేదండి.
డిజైన్ చేసుకోవడానికి. అవునవును.
ఒకసారి కట్టారంటే స్టేటస్లో పెట్టారంటే ఇంకా ఆ పీస్ ఇంకా ఎక్కడికి వెళ్తుందో ఐడియా ఉండదు.
ఈ కలర్ కూడా బాగుంది, కనకాంబరం.
మంచి కనకాంబరానికి మంచి ఫ్యాంటా బ్లౌజు.
మీరు ఫాంటా కలర్ అంటారు కదా, కానీ కలర్
అవునండి, మీరేమంటారు?
ఇదే కనకాంబరం, లైట్ ఆరెంజ్ అని నేనంట అంతే.
ఈ మధ్య పట్టు చీరల చిన్న బార్డర్ వీడియో చేసిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఫ్యాన్సీలో కావాలని అడిగారు అనమాట. వాళ్ళు అడగడం మనం ఇవ్వకపోవడం ఉండదు కదా. అలానే ఏ నగర్ స్టోర్లో మీరు ఏ కలెక్షన్ కావాలనుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఏ స్టోర్ దగ్గరలో ఎవరున్నారు, మీరు వస్తారు, మేము వస్తాం, మీరు ఎప్పుడు వస్తారు?
చాలా మంది ఉన్నారు మన వాళ్ళు.
అది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, చిక్క చిన్న బార్డరు, మంచి hand embroidery ఇది.
ఈ వర్క్ చూడండి, hand work, pearls, embroidery work, beads. Kota tissue అంటారా క్లాత్ మీరు?
అవునండి, కోటా టిష్యూ. కోటా టిష్యూలో కూడా ఈ handloom టిష్యూ అనమాట. పళ్ళు ఫ్లోరల్ వస్తుంది, మిడిల్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ. జనరల్గా ఒక బంచ్ వేయాలంటే minimum five to six hundred తీసుకుంటానండి.
బ్లౌజ్ అవును,
మేము చెప్పడం కాదు, మీ దగ్గరలో మగ్గాలు ఉంటాయి, మీరు అడగండి, అప్పుడే మీరు కన్ఫర్మ్ చేసుకోండి.
ఇంకెక్కువ తీసుకుంటారండి ఒక బ్లౌజ్ కి, టూ స్లీవ్స్ కి ఇవ్వాలంటే.
అంటే మనం వాల్యూమ్లో చేపిస్తాం కాబట్టి మనం ఆ ప్రైస్ అవుతుంది అనమాట.
ఇక్కడ చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, సింపుల్ తీసుకున్నారు ఇక్కడ స్లీవ్స్ కి.
ఇప్పుడు Four thousand five ninety ఫైవ్లో
Four thousand five ninety five
అసలు చాలా బాగుందండి. చక్కగా ఫ్యాన్సీలో కావాలనుకున్న వాళ్ళు కదా, కొంచెం మాకు చిన్న బార్డర్ వద్దు, కొద్దిగా మాకు ప్రింటెడ్ వచ్చి గ్రాండ్గా ఉండాలనుకుంటే ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో షేడెడ్ వచ్చి పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
వర్క్ ఇవ్వడం. ఇది golden shade, light copper shade అలా వచ్చింది.
అవునండి, కానీ చూసిన దానికంటే కడితే బాగుంటుంది ఇవి.
బాగుంటాయండి ఇవి, నీట్గా ఉన్నాయి.
చాలా చాలా బాగుంటాయి.
బ్లౌజ్ ఇట్లా షేడెడ్లోనే
ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీతో మంచి టిష్యూ, టిష్యూ అంటే ఇలా అట్టలా అలా కాకుండా
టిష్యూ కా సాఫ్ట్గా ఉంది. టిష్యూ అంటే హార్డ్గా కాదు.
అవునండి
ఇప్పుడు మీరు ఇట్లా అంటే క్లాత్ తెలుస్తుంది ఇట్లా.
ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఇట్లా చిన్నగా టెంపుల్ వీవింగ్ బార్డర్తో కొన్ని ఉన్నాయి. టూ డిజైన్స్ వచ్చాయండి ఇందులో మొత్తం.
ఇప్పుడు ఇంకో పీస్ చూసామండి. ఇది శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, అబ్బబ్బబ్బా, పళ్ళు చూపించాలి వీడియోలో, ఎంత బాగుంది.
పళ్ళు శారీకి బ్లౌజ్ హైలైట్ అనమాట.
ఒకసారి ఇవి ప్యారెట్స్ అవుట్ లైన్ మొత్తం ఇట్లా వర్క్ ఇచ్చి మధ్యలో చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారు.
ఇదేంటంటే క్రియేటివ్ ప్రింట్స్ మేడం.
సేమ్
ఇది క్రియేటివ్ ప్రింట్స్ కి అవుట్ లైన్ వర్క్ అంటారు, ఆరి వర్క్ వస్తుంది అనమాట. అవుట్ లైన్ ఆరి వర్క్ వచ్చి షేడ్ కూడా చూసామంటే మంచి ఫ్యాన్ షేడ్ అనమాట. మీరు ఈవినింగ్ వేర్ వేసినా, మార్నింగ్ అయినా, కాక్టైల్స్ కైనా, ఏ అకేషన్ కైనా కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఫ్యాన్సీ షేడ్ ఇవి ఎలా అయినా బాగుంటుంది,
ఈవెన్ దో ట్రెడిషనల్ టెంపుల్కి వెళ్ళినా కూడా చక్కగా టెంపుల్ బోర్డర్ రావడం వల్ల ట్రెడిషనల్ లుక్ ఉంటుంది.
వెళ్ళినా బాగుంటుంది. అవును, సేమ్ ప్రైజా మారుతుందండి ఇది?
Four thousand four ninety five.
Four thousand four ninety five.
Shades కూడా ఉన్నాయండి. వీడియోలో మొత్తం అవే అవుతుంది అని చెప్పని రెండు మూడు మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్స్కి వస్తే మన ఆల్ బ్రాంచెస్ లో కలర్స్ చార్ట్ అవైలబుల్ గా ఉంది.
యాక్చువల్గా వర్క్లో అంటే ఏముంటాయబ్బా అనుకున్నా నేను, ఎంత క్రియేటివిటీ డిజైన్స్ చూసేసరికి అబ్బా బాగున్నాయే అనిపించింది.
coloursoflife లో వీడియో వేస్తున్నప్పుడు ఆ మాత్రం కలర్స్ లేకపోతే ఎలా అండి,
మాకే వేసారా ఇప్పుడు? ఉండాలి, తగ్గొద్దు.
అంతేగా. త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో సాఫ్ట్ టిష్యూకి అంటే కొంచెం ఫార్టీ ప్లస్ మేము ఎంబ్రాయిడరీ కట్టాలి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా నీట్గా సింగిల్ లేయర్ వేసినా కూడా ట్రాన్స్పరెంట్ ఉండదు. థ్రెడ్ వర్క్ అనమాట. మనకి పార్సీ వర్క్ కాన్సెప్ట్ లో వస్తుంది. బోర్డ్స్ కూడా చూస్తుంటే బోర్డర్లో బోర్డ్స్ నీట్ గా ఉంటాయి అనమాట. ఫ్లయింగ్ బోర్డ్స్ లాగా న్యాచురల్ గా ఉంటాయి.
ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ ఇదండి, ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి ఇచ్చారు లైట్గా వర్క్.
ఇలా చూస్ ఇలా సాఫ్ట్ లోనే మనకి బోర్డర్ ఇలా కోరా టిష్యూ కాన్సెప్ట్ వచ్చి
ప్రైస్ చెప్పారా?
three thousand five ninety five అండి.
Three thousand five ninety five. Works మారాయి కొంచెం కొంచెం, డిజైన్స్ చేంజ్ అయ్యాయి.
ఈ ఈ వర్క్ వస్తేనేమో four thousand three ninety five, ఈ వర్క్ వచ్చింది three thousand five ninety five.
ఇది
అంటే బోర్డర్ లో వర్క్ కొంచెం పెరిగితే అది కట్ వర్క్ వస్తే four thousand five ninety five.
ఇక్కడ కట్ వర్క్ వచ్చింది. అవును, Cut work లేని చీరలు
ఇలా సింగిల్ పీస్ వచ్చిందండి. Okay, three thousand nine nine ఫైవ్లో
three thousand nine nine five.
అవునండి.
ఈ వర్క్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అండి.
అది
అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, పీచ్ కలర్ చీర చూసారు కదా, బ్లౌజ్ అంతా ఇది.
నెక్స్ట్ చూస్తే మేడం డిజైనర్లో సెవెన్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో అసలు అల్టిమేట్ శారీస్ అనమాట.
ఒక్కొక్కసారి seven thousand change, seven thousand one ninety five. నిజంగా వర్క్ అబ్బబ్బబ్బా ఏముందండి చీర ఇది, చాలా బాగుంది.
ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. ఈవినింగ్ అకేషన్కైనా మార్నింగ్ అకేషన్కైనా
ఇది కూడా అంతేనా?
అంతే. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక ప్రైస్లో ఉంటాయి.
చాలా చాలా బాగున్నాయి.
జస్ట్ ఇలా పెడతాను, మీకు నచ్చిందంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి
కొన్నిసార్లు అంటే ఏమి ఫంక్షన్స్ ఏం లేకపోయినా కొనాలి అనిపిస్తాయి కదా, అట్లా
శారీ ఉంచండి, అకేషన్ ఆటోమేటిక్గా వచ్చింది. అకేషన్ ఉన్నప్పుడు శారీ రాదు.
రాదు రాదు, అప్పుడు వెతకాలి.
ఎంతవరకు నిజమంటారు మీరు కామెంట్ చేయండి.
నేను నేనే కదా పర్సనల్ ఎగ్జాంపుల్ బెస్ట్ నేనే
అది రేపు అకేషన్ ఉన్న కూడా ఇవాళ తిరుగుతూ ఉంటారు,
అసలు చాలా.
అంటే వెళ్దాంలే తీసుకుందాంలే అని ఆలోచిస్తుంటారు.
ఇప్పుడు ఏముంది లేనా అప్పుడు తీసుకోము.
ఇప్పుడు చూడండి, ఇది బ్రాసోలో కలర్ చూడండి, అసలు హైలైట్ కలర్ వచ్చింది. అంతకు మించిన బ్లౌజ్ అని చెప్పొచ్చు అనమాట. ఇలా స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపించాం. ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే
Sakhi
the house of Kanchi Weaves Patny centre and Kukatpally also,
రావాలి. ఇంకొక అదే చెప్పండి చెప్పండి, నేను అదే అడగాలనుకున్నా. కూకట్పల్లి కానీ ఉంటాయా అంటారు.
Guntur Sakhi కానీ మంగళగిరి కానీ ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా ఉంటాయండి.
అదే అదే సో అదే అడుగుతారు, ఎందుకంటే మీరు సికింద్రాబాద్లో చూపించారు కదా, కూకట్పల్లి వెళ్ళినా ఉంటాయా అని చెప్పేసి అడుగుతారు. అక్కడ కూడా ఉంటాయి కలెక్షన్స్. సో చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కాక్టైల్ పార్టీస్కి, నైట్ టైం పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, సో పార్టీ వేర్లో డిజైనర్ శారీస్ కావాలి అంటే బడ్జెట్ రేంజ్ నుంచి చక్కని కలెక్షన్ ఉంది మన సఖీలో, మిస్ అవ్వద్దు. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా కామెంట్ చేయండి.
ఏ స్టోర్లో మీకే కలెక్షన్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.